Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే మా పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేనైతే బయట మొత్తం అయితే ఊడ్చేసాను. ఊడ్చేసి మొత్తం తుడిచేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా ముగ్గు అయితే వేయాలండి. అయితే నేను ఒక చాక్ పీస్ చూపిస్తాను మీకు. అది ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ముగ్గేసే ముంగట అయితే వాటర్లో వేసి అయితే నానబెట్టుకోవాలన్నమాట. అలా నానబెట్టుకుంటే ముగ్గు మాత్రం చాలా మంచిగా వస్తుందండి. ఇంతకుముందు నాకు తెలియక నేను ఆ చాక్ పీస్ని నానబెట్టకుండా జస్ట్ తడిపి వేసేదానండి. అస్సలు ముగ్గు సరిగ్గా రాకపోయేది. ఇప్పుడు నేనైతే దాన్ని అయితే ఎలా నానబెట్టి వేస్తానో మీకైతే చూపిస్తాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే నానబెట్టాలండి, ఓకేనా? అలాగే వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట చాక్ పీసు. ఆల్రెడీ అయిపోయింది, ఇంకా కొద్దిగా ఉంది. అయితే ఈ చాక్ పీస్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలండి. ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులో వాటర్ చూడండి, ఇందులో వాటర్ అయితే పట్టేసి పెట్టుకోవాలన్నమాట. చూడండి ఎలా వస్తుందో, బుడగల్లాగా వస్తుంది కదా. ఇంకా చాక్ పీస్ ఒక ఫైవ్ మినిట్స్ బాగా నానుతుంది అనమాట. లోపల మొత్తం నానుతుంది అండి. అది మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా మనమైతే బయట అయితే ముగ్గు అయితే వేసుకోవాలి. లేకుంటే జస్ట్ తడిపి వేసినామనుకో అస్సలు రాదండి నీట్గా ముగ్గు. అసలు మనం ఇంటి ముందు ముగ్గు వేసినామా లేదా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇంకా నేనైతే ఆ చాక్ పీస్ని అయితే కొద్దిసేపు అయితే వాటర్లో అయితే ఇలా అయితే నానబెట్టుకున్నాను. ఒక్క ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత అయితే ఇంకా ముగ్గు అయితే వేసుకుంటానండి. ఇంకా అలాగే మీ ఇంట్లో ఏమేమి టిఫిన్ చేశారో ఈరోజు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ అయితే నానిందనమాట. ఆ తర్వాత నేను వాటర్లో నుంచి తీసేసానమాట. నెక్స్ట్ ముగ్గు అయితే వేసుకొని అయితే చూపిస్తాను మీకు ఎలా వస్తుంది ఏంది అని చెప్పేసి. ఎందుకంటే మీకు చూపిస్తేనే కదా దాని రిజల్ట్ అనేది మీకు కూడా అర్థమవుతుంది. అందుకే నేనైతే బయటకైతే వచ్చానండి. వచ్చి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. ఇది చాలా మందం ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం అనేది తీసుకుంటుంది అనమాట లోపల మొత్తం నానడానికి. ఇంకా నెక్స్ట్ అయితే ముగ్గు అయితే వేస్తున్నానండి. అలాగే మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. అలాగే చాలామంది అయితే నా వీడియోస్ అయితే చూస్తున్నారండి, కానీ లైక్ చేయడం లేదు. కొద్దిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు అలా సపోర్ట్ చేస్తేనే కదండి నా వీడియోస్ అనేది ఇంకా వేరే వాళ్ళకి కూడా రీచ్ అవుతాయి అన్నమాట. ప్లీజ్ అందరూ నన్ను ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి. నేను ఎలా వీడియోస్ చేస్తున్నానో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే నాకు కూడా అర్థమవుతుంది కదా నేను పెట్టే వీడియోస్ మీకు మంచిగా అనిపిస్తున్నాయా లేవా అని చెప్పేసి నాకు కూడా తెలుస్తుంది కదండి. అందుకే మీరైతే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి.
అండ్ నెక్స్ట్ ఈ ముగ్గేసిన తర్వాత అయితే మొత్తం ఆరిన తర్వాత అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే మొత్తం తడిగా ఉంది కాబట్టి ఒక టూ మినిట్స్ అయితే ఆరిపోతుందండి. మొత్తం ఆరిన తర్వాత అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇంతకుముందు ఎలా వాడాలో నాకు అస్సలు తెలిసేది కాదండి. అందుకే నేనైతే చాక్ పీస్ని అయితే వాడేదాన్ని కాదనమాట, పక్కన పెట్టేసేదాన్ని. నార్మల్ చిన్న చాక్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని తెచ్చుకొని ఎక్కువగా ముగ్గు అయితే వేసేదానండి. ఆ తర్వాత ఇంకా నాకు మా పక్కల వాళ్ళు అయితే చెప్పారండి, ఇలా చేసుకోవాలక్క అని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత నేనైతే చేస్తున్నానండి. కానీ చాలా బాగా మంచిగా అయితే వస్తుందండి ముగ్గు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు మొత్తం అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. చాలా డార్క్గా థిక్గా అయితే చాలా నీట్గా అయితే కనిపిస్తుందండి. చాలా బాగుందన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మంచిగా చాలా థిక్గా అయితే పడుతుంది కదా. మీరు కూడా అలాగే చేయండి. అయితే చిన్న చాక్ పీస్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సన్నది, అదైతే జస్ట్ వాటర్ తడిపి వేస్తే సరిపోతుంది. ఈ పెద్దది చాలా లావు ఉంది దాన్ని కాబట్టి సైజు, అది వాటర్లో కొద్దిసేపు అయితే నానబెట్టి అయితే వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ నేనైతే ఒక బ్లౌజ్ స్టిచ్ చేద్దామని నేనైతే కట్ చేసి చూడండి, ఈ బ్లౌజ్ అనమాట అయితే కట్ చేసి పెట్టాను. ఇదైతే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఓన్లీ లైనింగ్ ఒకటే కట్ చేసి పెట్టాను. ఇంకా దీనికైతే గమ్తో ఏ విధంగా అతికించి పెట్టాలో నేనైతే వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇది సపరేట్ వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్లో అయితే వెళ్ళి చూడండి.
నా ఛానల్ పేరు వచ్చేసి my sweet family one two three four అండి. ఆ ఛానల్కి అయితే వెళ్ళి ఖచ్చితంగా మీరైతే చూడండి. నేను కటింగ్ వీడియో అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడుతున్నానండి. మీరందరూ నన్ను ఖచ్చితంగా బ్లెస్ చేయండి. అలాగే నాకు one forty five above subscribers అయితే వచ్చారండి. చాలా thanks అండి మీ ప్రతి ఒక్కరికి, చాలా చాలా thanks. మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మనమైతే ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. ఇంకా బట్టలు పిండేసేయాలండి నేను. ఆ తర్వాత ఇంక ఇల్లు మొత్తం ఊడ్చేసి మొత్తం తూడ్చేసేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్.
నెక్స్ట్ అయితే ఇంకా నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. వచ్చేసి ఇంకా నా పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. చాలా గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ప్రతి ఒక్కరికి ఇదే ఉంటుంది కదండి వర్క్ అనేది. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత చాలా బోల్డ్ అన్ని గిన్నెలు అయితే పడతాయి అనమాట. ఇంకా అవన్నీ నీట్గా క్లీన్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసి నీట్గా అయితే తూడ్చేసేయాలి. ఆ తర్వాత ఇంకా బ్లౌజెస్ ఉంటాయండి నాకు. ఆఫ్టర్నూన్ టైంలో ఇంకా నేను ఒక త్రీ అవర్స్ అట్లా ఉంటుందండి నాకు. ఆ టైంలోనే నేను బ్లౌజెస్ అనేది స్టిచ్ చేసుకుంటానండి. నెక్స్ట్ ఇంకా మా పిల్లలు అయితే ఈవినింగ్ అయిపోయేసరికి మా పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేస్తారనమాట.
ఇంకా వాళ్ళ కోసం అంటూ కొద్దిగా టైం అనేది స్పెండ్ చేస్తానండి. ఎందుకంటే వాళ్ళకి కూడా హోంవర్క్ ఇస్తారు కదండి, అది చదివిపించడం, హోంవర్క్ చేపియడం అదైతే చేస్తాను. ఇంకా మిగిలిన కొద్దిగా టైంలో అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తానండి. వీడియో ఎడిటింగ్ చేయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ చాలా టైం పడుతుందండి అసలు. ఇంతకుముందు నేను YouTube చాలా ఈజీ అని అనుకునేదాన్ని. నేను ఎప్పుడైతే YouTube చేయడం స్టార్ట్ చేశానో, అలాగే వీడియోస్ అనేది ఎడిట్ చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అయితే నాకైతే అర్థమవుతుందండి. కానీ YouTube చేయడం అంత ఈజీ కాదండి. మనం చేసే ప్రతి పనిని వీడియో తీసుకుంటూ అలాగే ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది రాకు రాకుండా ప్రతి వీడియోని చాలా క్లియర్గా అయితే వీడియో తీయాలండి. అది తీసిన తర్వాత ఎడిటింగ్ చేయడం కూడా చాలా కష్టం అవుతుందండి. కానీ చాలా చాలా కష్టం అండి. YouTube చేసే వాళ్ళని చూసి చాలామంది చులకనగా అనుకుంటారండి, కానీ అలా అయితే చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు కూడా YouTube చేసేది ఏదో కొద్దిగా ఇంట్లో వాళ్ళ వాళ్ళకి హెల్ప్ చేద్దామని చెప్పేసే కదండి చేసేది. అలాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయాలి. కానీ చాలామంది అయితే వాళ్ళ కామెంట్స్తో మాత్రం చాలా డిస్కరేజ్ అయితే చేస్తున్నారండి. అలా బ్యాడ్గా కామెంట్ చేస్తే ఏమొస్తుందండి వాళ్ళకి, మళ్ళీ అది రివర్స్ వాళ్ళకే తగులుతుందన్నమాట. కానీ ప్లీజ్ అలా మాత్రం చేయకండి.
గిన్నెలు అయితే ఇంకా మొత్తం అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ బట్టలు ఉన్నాయన్నమాట, అవి మొత్తం ఉతికేసి ఆ తర్వాత ఇంకా బ్లౌజ్ ఉందండి, ఆ బ్లౌజ్ అయితే ఇంకా మొత్తం స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇలా అయితే నా డే అంతా గడుస్తుందండి. అస్సలు కొద్దిసేపు కూడా రెస్ట్ అనేది ఉండదండి. ఇంకా ఎప్పుడన్నా ఒక్కసారి మాత్రం రెస్ట్ అయితే తీసుకుంటానండి. ఇంకా నిన్న మాత్రం కొద్దిసేపు అయితే పడుకున్నాను అనమాట, అందుకే బ్లౌజ్ అనేది పెండింగ్ పడిపోయింది. ఇంకా ఈరోజు అయితే బ్లౌజ్ మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసేస్తానండి. చూడండి, ఇలా నీట్గా కిచెన్ మొత్తం అయితే ఇంకా మొత్తం అయితే అయిపోయిందండి పనంతా. గిన్నెలు కూడా మొత్తం అయితే నీట్గా అయితే టబ్బులో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా చూడండి, సింక్ కూడా మొత్తం నీట్గా అయితే చేసుకున్నాను. డైలీ ఇలా అయితే చేసుకుంటానండి, నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది.
నెక్స్ట్ ఇంకా బోల్డ్ బట్టలు అయితే ఉన్నాయండి, అవైతే మొత్తం అయితే నానబెట్టేశాను అనమాట. అవి మొత్తం వాషింగ్ అయితే చేయాలండి. నాకు వాషింగ్ మిషన్ అనేది లేదండి, కాబట్టి నేనైతే చేయితోనే ఉతికేసానండి మొత్తం బట్టలన్నీ. వాటర్ అన్నీ గుంజుకున్న తర్వాత ఇంకా తర్వాత అయితే ఆరేస్తానండి.
అయితే నేను ఒక బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చేశానండి. అయితే దాన్ని అయితే నేనైతే గమ్ పెట్టేసి మొత్తం బ్లౌజ్ అయితే మొత్తం అతికిచ్చేసి ఆ తర్వాత స్టిచ్చింగ్ అయితే చేద్దామని చెప్పేసి మీకైతే చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీసానండి. చూడండి, బ్లౌజ్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసానండి. ఇది బ్యాక్ పార్ట్, ఇవి వచ్చేసి హ్యాండ్స్.
నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి, క్రాస్ కటింగ్. మొత్తం అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. అయితే నేనైతే ఈరోజు గమ్ గమ్తో ఏ విధంగా స్టిక్ చేయాలి బ్లౌజ్, అలాగే బ్లౌజ్కి వచ్చిన శారీ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో అయితే ఏ విధంగా గమ్తో అతికియాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే కంటిన్యూ చేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు షేర్ చేస్తేనే కదా నాకు ప్రతి వీడియో ఇంకా ఉత్సాహంగా చెయ్యాలి, మీకు ఏదన్నా మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి నాకు అనిపిస్తుంది కదా. అలాగే మీరైతే ప్రతి వీడియోని చూడండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ పేరు వచ్చేసి my sweet family one two three four. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను మాత్రం మెసేజ్లో ఖచ్చితంగా అడగొచ్చండి, కామెంట్స్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దానికి వచ్చేసి ఇదనమాట cloth, sari cloth, blouse piece.
Silk cloth, అలాగే చాలా మెత్తడి క్లాత్ అయితే ఉంటుంది కదండి శారీస్ బ్లౌజ్ పీసు, అదైతే మొత్తం అయితే అటు ఇటు జారిపోతుందన్నమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా కష్టం అవుతుందండి. కాబట్టి నేనైతే ఇంకా ఈ గమ్తో అయితే మొత్తం అయితే అతికించేసి ఆ తర్వాత బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి మీకైతే చూపిస్తానండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను, ఓకేనా friends? Thank you for watching. Bye bye friends.